Why is that we are come from poor family students are speak in English and achieve positive goals in our life, but media and oppositions are start trolling us badly, sir.
నాకు చెప్పాను కదా మీకు.
చెప్పారు. బట్ అమ్మాయి అడుగుతుంది కదా సార్, నేను అడగటం వేరు, అమ్మాయి అడగటం వేరు. అమ్మాయి బాధపడుతూ అడుగుతుంది మేము హర్ట్ అయ్యామని. మీరేమో లైట్ తీసుకోమంటున్నారు.
అన్ఫా ఇది అన్ఫార్చునేట్ అమ్మా, మన స్టేట్లో ఉన్న పొలిటికల్ కల్చర్ అలాగుంది. నిజంగా చాలా పిటి. ఏది అవసరమో ఏది అవసరం కాదో చూడకంట. అది అమ్మాయి పాప ఎంత ఎంత అట్ అయింది.
Already మా దాంట్లో వచ్చిన ఆమెకి ట్రోలింగ్ వచ్చింది మ్యామ్, అందుకే అడుగుతున్నా.
ఎవరికి ఎవరికి ఏది Rishitha?
రిషిత.
Rishitha, okay, you want to talk Rishitha?
నమస్తే సార్. అవును మ్యామ్, ట్రోలింగ్స్ వచ్చాయి. మన మంచి కోరే వాళ్ళు ఎలా ఉంటారో, మన గురించి చెడుగా చెప్పే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. మా అందరికీ ట్రోలింగ్స్ వచ్చాయి. అప్పుడు బెండపూడిలో మేఘన మాట్లాడినప్పుడు కూడా ట్రోలింగ్ వచ్చింది. కానీ ఆ ఏం పట్టించుకోకుండా ఫార్వర్డ్ వెళ్ళాలి. అదే మన టీచర్స్, మన పేరెంట్స్, మన సీఎం సార్ కూడా చెప్పేది అదే.
బా
So we never thought about all that trollings. We are happy about what we achieve. మేము అక్కడికి వెళ్ళి మాట్లాడేది మాకెంత హ్యాపీ వాళ్ళకి తెలియదు. మేము ఎంత కష్టపడి వెళ్ళాము అనేది కూడా వాళ్ళకి తెలియదు. మేము ఎంత కష్టపడ్డాం, ఎంత టీచర్స్, పేరెంట్స్ ఎంతమంది కష్టపడితే మేము అక్కడికి వెళ్ళామనేది తెలిస్తే వాళ్ళు అలా ట్రోల్ చేసి ఉండకపోవచ్చేమో. That's my answer ma'am.
What you want to do when you grow up Rishitha?
I want to become I P S officer ma'am.
అమ్మ బాబోయ్, ఒకళ్ళు ఐఏఎస్, ఇంకోళ్ళు ఐపీఎస్. సార్ మీ గవర్నమెంట్ ఉంటుంది కదా, ఇంకొక పదిహేను ఇరవై వేలు అంటున్నారు కదా మీరు, వాళ్ళు మీ గవర్నమెంట్లో పనిచేస్తారేమో.
Welcome చేయాలనే కోరిక మాది, అలా అలా తయారవ్వాలనే కోరిక.
Yeah yeah all right, thank you so much Rishitha, thank you.
ఇంకోటమ్మా, ఎప్పుడు కూడా లైఫ్లో ఈ స్టేజ్లో వచ్చి ఈ ఏజ్లో ఒక యాంబిషన్ వచ్చిందంటే డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారు, అంతకంటే ఇంకా పెద్ద అవుతారు, లేకపోతే దగ్గర దగ్గరికి వస్తారు.
Yeah yeah
అందుకు మనిషి అనేవాడికి ఎవరికైనా ఒక యాంబిషన్ అంటూ ఉండాలి.
పిల్లలు మీరు ఎవరైనా పట్టించుకున్నారా ఈ విషయం? మీరు బాధపడ్డారా, హర్ట్ అయ్యారా? ఇక్కడ ఎవరైనా మీలో యుఎన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఇలా ఇంగ్లీష్ మాట్లాడి దాన్ని గేలి చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఎవరన్నా can anyone talk?
Good morning sir, my name is Mala Shivalingamma. I'm studying eleventh grade. I'm from Kurnool district. మేమేమీ అలా ఫీల్ అప్ కాలేదు మేము, ఎందుకంటే మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము ఎందుకు ఫీల్ అవ్వాలి? మా ధైర్యంతో మేము మాట్లాడి మా స్ట్రెంత్ని అక్కడ చూపిస్తే ఎవరో ఏమో అన్నారని మేము ఎందుకు ఫీల్ కావాలి? మా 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 సీఎం సార్
ఓకే,
Self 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 confidence.
మాకు నేర్పించారు.
సరే, ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు నీ ఇంగ్లీష్ మాట్లాడటం దాన్ని అప్రిషియేట్ చేశారా, లేకపోతే నిన్ను గేలి చేశారా చూసేవాళ్ళు కానీ? ఎందుకంటే చాలామంది మీలాంటి అమ్మాయిలు వాళ్ళు మాట్లాడింది సోషల్ మీడియాలో వచ్చింది, మీరు మాట్లాడిన మాటలని హేళన చేశారు.
Yes ma'am. Yes ma'am.
So దాన్ని మీరు చూసుంటారు, మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ టైమ్ ఆఫ్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో?
మా ఇంగ్లీష్ మేము వచ్చినట్టు మాట్లాడతాం. మాకు ఇంగ్లీష్ నేర్పించేది ఎందుకు? మాట్లాడడానికేగా.
అంతే కదా, Very good.
అంతేగా ma'am.
ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడు నువ్వు.
Okay ma'am.
Come on.
It's privilege to given by government of Andhra Pradesh.
Okay,
Not only me, along with nine members. Not uh, before one year, um, after one year, ten members also going to uh, U- U S A.
నువ్వు మాట్లాడమ్మా, నీ పేరేంటి?
Good morning, sir. My name is Samal Manashwini. I'm studying in ninth grade in Parvatipuram, Manyam district. In our school, our teachers trained me well, so I talking confidently.
Okay, very good,
When I went to America, I learned from that I should talk confidently, the way of talking and the way of spirit I can.
That
very good Manaswini, super. Learning English, did it build confidence in you?
Yes, ma'am.
yes.
Because the government gave us steps in our eighth class. So in that in that Byju's steps, I can learn anything. If we if we have any doubt, we can also clear that. We can also revision it, and uh, we, we also see that. When I see that, I feel it real. Whatever I see, I can feel it real. So I can understand so many things. Uh, before that, uh, before the Byju's steps not, not distributed, we are not even learning anything. We are only seeing the textbooks only. After knowing the Byju's steps, now we are able to know how the tsunamis were strikes out and how the earthquakes break out. Uh, particularly, geography had never been my cup of tea in my life because, uh,
Wow, wow, this girl is amazing. Wow, super Manaswini. Yeah, please continue.
because, because, because the unknown of landscapes, places, and the mountain peaks. So you, uh, so distributing of these Byju's, Byju's steps can improve my speaking languages in English.
What do you want to be when you grow oh, grow up after your?
I want to become an I A S officer, ma'am, and I want to do masters in America also.
Government taluka intention అది. ఇది ఎక్కడ ఎవరనేది కాదు. మా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి స్టూడెంట్లు అనేది ఇది.
Hundred percent I agree sir, because ఎప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటివి మనం చూడలేదు.
ఇప్పుడు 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 ఈ ఈ స్టూడెంట్స్ మన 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 స్టేట్కి ఎసెట్టా కాదా చెప్పండి?
Hundred percent. యా,
మరి క్రిటిసైజ్ చేసుకుని మనం ఏం చేస్తాం?
టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం చేపట్టిన మీరు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అధికారంలోకి వస్తారు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు? Because last time one seventy five సీట్స్లో sweep చేసేసారు మీరు మొత్తం ఆల్మోస్ట్, అంటే ఇంకా ట్వంటీ త్రీ సీట్స్ మాత్రమే tdp కి వచ్చాయి. సో మీరు చెప్పండి సార్, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతుంది?
సో నా ఎక్స్పీరియన్స్లో చెప్తానమ్మా, పీపుల్ తాలూకా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ప్రజలు ఈ ప్రభుత్వం వస్తే నాకు వాళ్ళు ఏం చెప్పారో అవి చేయాలి. దాంతోపాటు నాకున్న ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో, సమస్య ఉందో వాటిని రాబోయే వచ్చే ప్రభుత్వం, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినా వచ్చే ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం అయినా వాటి నుంచి అడ్రస్ చేయాలనే ఒక తపన ఉంటుంది.
ఓకే.
అది చేయాలంటే ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి చేస్తారని నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకున్న స్ట్రెంగ్త్ ఏంటంటే ఏదైనా మాట చెప్తే మాటని నెరవేరుస్తాడనే అనే ఫీలింగ్ ప్రజల్లో వచ్చి బాగా నాటుకుపోయింది. రాజశేఖర రెడ్డి గారికి ఉండేది, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
Yeah
అన్నా అండి ఏదైనా చెప్తే చేస్తారా అన్నప్పుడు మరి ఇవాళ వచ్చి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేసి వాళ్ళకి వచ్చి health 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 point of వ్యూలో వచ్చి ఒక్క ఒక్క జిల్లాకు మెడికల్ కాలేజీని పెట్టి మా మా ఇది పదివేల సచివాలయాలను వచ్చి మా వెల్నెస్ సెంటర్ పెట్టి డాక్టర్ మా మా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి ఇంటింటికి తిప్పి అవన్నీ చేసిన తర్వాత పీపుల్ ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కాదనుకుంటారు? మధ్యవర్తులు లేకుండా, ఎవరు మిడిల్ మ్యాన్ లేకుండా, ఏది ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వాలంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా ఇస్తున్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు కాదంటారు?
yeah
తప్పు చేస్తే కాదంటారు. ఎందుకు మేమేం తప్పు చేస్తామని?
yeah.
అందుకు that is my confidence.